SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ పదిహేడవ తేదీన జాతీయ మూర్ఛ దినోత్సవంగా పరిగణిస్తారు. అదే national epilepsy day. అసలు ఈ national epilepsy day యొక్క ప్రాముఖ్యత ఏంటి, అట్లాగే epilepsy దానికి సంబంధించిన విషయాల గురించి ఈరోజు మనకు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ నరాల వ్యాధుల స్పెషలిస్ట్ డాక్టర్ పి నటరాజ్ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే సార్.
డాక్టర్ గారు, ఈరోజు నేషనల్ epilepsy డేని నిర్వహిస్తున్నారు సార్. ముందుగా మాకు ఈ national epilepsy day యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయగలరు సార్?
ధన్యవాదాలు సార్ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి. సో national epilepsy ప్రతి సంవత్సరం నవంబర్ పదిహేడు తేదీన జరుపుకుంటున్నామంట. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా epilepsy అనేది ఏడు కోట్ల మంది ఉంటే మన ఇండియాలోనే కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు.
కోటి ఇరవై లక్షలు
కోటి ఇరవై లక్షల మంది. సో దాని ముఖ్య ఉద్దేశం తీసుకొని మనం మనకు ఇండియాలో ఎందుకు ఇంత ఎక్కువ ఉంది, దాదాపు పదిహేను నుంచి ట్వంటీ పర్సెంట్ గ్లోబల్లో మన మన కంట్రిబ్యూషన్ ఉంది, ఎందుకు ఉంది అనే ఉద్దేశంతో ఈ national epilepsy day జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనలో మన ఇండియాలో డెవలపింగ్ కంట్రీ అనమాట. సో లిటరసీ అనేది చాలా తక్కువ ఉంది. దాంతోపాటుగా ఫిట్స్ పైన అవగాహన లేదు చాలామందికి. ఇప్పటికి కూడా మన ఇండియాలో చాలామంది ఆ ఫిట్స్ అంటే ఏదో దయ్యం ద్వారానో భూతం ద్వారానో గాలి ద్వారా వచ్చిందనేసి తాయెత్తులు మంత్రాలు వేసుకోవడం, పసుపు తాగడం, తర్వాత సరైన టైంలో సరైన డాక్టర్ సంప్రదించకపోవడం వల్ల కూడా ఈ ఫిట్స్ అనేది ఇంతగా ఉందన్నమాట. ఇది చెప్పాలంటే ఇంకా టిప్ ఆఫ్ ఐస్బర్గే, ఇంకా చాలా తెలియని రిజిస్టర్ కాని కేసులు చాలా ఉన్నాయి. సో దాంతోపాటుగా ఈ ప్రతిదీ కూడా సరైన డాక్టర్ని కలవకపోవడం వల్ల ప్రతి మూమెంట్ ఫిట్స్ అనుకుంటారు అందరూ. ఫిట్స్ కాని కండిషన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో లైక్ ట్రెమర్స్, వణుకు రావడం కానీ, తర్వాత యాంగ్జైటీ వల్ల కూడా కొన్నిసార్లు షేక్ చేస్తుంటారు, అట్లాంటి కండిషన్స్. కొన్ని డిస్టోనియా అంటాం, చేయి బిగదీసుకోకపోవడం కానీ, తర్వాత ట్రెమర్స్ అంటే వణుకు రావడం కానీ, కొరియా అంటే డ్యాన్స్ మూమెంట్స్, ఇట్లాంటివన్నీ కూడా ఫిట్స్ అనుకొని సరైన డాక్టర్ని సంప్రదించకపోవడం వల్ల, ఫిట్స్ మందులు వాడడం వల్ల వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావడము, తర్వాత కంట్రోల్ కాకపోవడం, అది ఇంకా కంట్రోల్ కాలేదని డోస్ పెంచుకుంటూ పోవడం, డ్రగ్స్ పెంచుకుంటూ పోవడం వల్ల వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇట్లాంటివన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఈ national epilepsy day జరుపుకోవడం వల్ల అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఫిట్స్ అనేది బ్రెయిన్లో ఉన్నటువంటి సెల్స్ దాంట్లో హైపర్ యాక్టివ్ అంటే కరెంట్ ఎక్కువ కావడం వల్ల వచ్చే కండిషనే కానీ ఈ దూ భూతం వల్ల కానీ గాలి వల్ల కానీ వచ్చేది కాదు. దీనికి ఇదొక సైన్స్ అనమాట. సో ఈ కరెంట్ను తగ్గించేదానికి మనం ఈ డ్రగ్స్ వాడడం వల్ల కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ national epilepsy day ప్రాముఖ్యత ఏంటంటే మన ఇండియాలో ఇంత percentage fifteen to twenty percent of global ఉంది కాబట్టి దాన్ని మనం అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ శాస్త్రీయంగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళని ఎయిటీ పర్సెంట్ వరకు కంట్రోల్ చేయొచ్చు అనమాట. దాంతోపాటు స్టిగ్మా ఉంది మన ఇండియాలో. సో ఫిట్స్ అంటే ఏంటంటే అదొక అంటువ్యాధి అనేసి అని, వాళ్ళతో కలవకూడదు అనేసి అని, దాని మూలంగా ఈ ఫిట్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఐసోలేట్ అయిపోతుంటారు. మనకేదో పెద్ద జబ్బు ఉంది కాబట్టి మనం దూరం పెట్టారు అనేసి వాళ్ళు కూడా డిప్రెషన్కి వెళ్ళిపోయి కెరీర్లో వెనుకబడిపోవడం కానీ, తర్వాత ఎంప్లాయ్మెంట్ సరిగ్గా లేకపోవడం కానీ, తర్వాత పెళ్లి చేసుకోవాలంటే కూడా వాళ్ళు భయపడుతూ ఉంటారు ఇట్లాంటివన్నీ. సో ఇట్లాంటి మూలంగా ఏంటంటే వాళ్ళకి డిప్రెషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ డిప్రెషన్ వల్ల కొంత సూసైడ్ కూడా చేసుకుంటారు. సో ఇట్లాంటివన్నిటిని మనం అవేర్నెస్ క్రియేట్ చేసి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఫిట్స్ ఉన్న వాళ్ళకి మనం శాస్త్రీయంగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళు మామూలు మనుషులాగే జీవించడానికి అవకాశం ఉంటుంది.
Very good sir, thank you sir. చక్కగా దీని ప్రాముఖ్యత గురించి చెప్పారు సార్. మరొక సాధారణంగా కలిగే సందేహం ఏంటంటే సార్, ఫిట్స్, epilepsy ఇవి రెండు ఒకటేనా లేదా ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏమైనా ఉందా సార్?
మంచి ప్రశ్న. చాలా వరకు ఫిట్స్ అనేటి అనుకుంటారు. ఫిట్స్ అంటే ఏంటంటే మనకు బ్రెయిన్లో సెల్స్ హైపర్ యాక్టివ్ వల్ల వచ్చే ఒక కండిషన్ మాత్రమే. సో దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు మనకు షుగర్ ఎక్కువైన వాళ్ళు కూడా ఫిట్స్ వస్తూ ఉంటాయి, దాన్ని మెటబాలిక్ సీజర్ అంటారు. తర్వాత సోడియం తగ్గిపోయినప్పుడు కానీ సో ఇట్లా ఫిట్స్ వస్తుంటాయి. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంటాయి, దాన్ని ఫెబ్రల్ సీజర్ అంటాం. సో తర్వాత దెబ్బ తగిలినప్పుడు కానీ ఇట్లా కండిషన్స్. సో ఒకసారి వచ్చేది ఫిట్స్ అంటుంటాం అనమాట. ఏదో కారణం ప్రోవోకింగ్ అనమాట, ఫీవర్ వల్ల కానీ, తల దెబ్బ వల్ల కానీ, ఈ మెటబాలిక్ కండిషన్స్ వల్ల కానీ వచ్చేదని ఫిట్స్ అంటుంటాం. ది తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చినారు అనుకోండి, ఇట్లా ఎటువంటి కారణం లేకుండా బ్రెయిన్లో సెల్స్ దానికి దానే హైపర్ యాక్టివ్ అవ్వడం వల్ల మళ్ళీ మళ్ళీ వచ్చే మూర్ఛ అంటాం అనమాట. సో ఫిట్స్కి మనము లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆ కండిషన్ ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు గ్లూకోజ్ ఎక్కువైంది, ఇన్సులిన్ ఇవ్వడము కంట్రోల్ చేయడం వల్ల, సోడియం ఎక్కువ తక్కువ దాన్ని కంట్రోల్ చేయడం, ఫీవర్ వల్ల ఫీవర్ని కంట్రోల్ చేయడం, తలకు దెబ్బ తగిలిన దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల అది అంతవరకు కంట్రోల్ అయిపోతుంది. దాని ఫ్యూచర్లో ఎపిలెప్సీగా మారే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో epilepsy అంటే ఇట్లాంటి ఏంటి ప్రొవోకింగ్ ఫ్యాక్టర్స్ ఏమీ లేకుండా బ్రెయిన్లో దానికై హైపర్ యాక్టివ్ అయిపోయి ఫిట్స్ వస్తూ ఉంటాయి, మాటి మాటికి వస్తుంటే దాన్ని epilepsy అంటారు. ఎపిలెప్సీకి మాత్రం మనం దీర్ఘకాలంగా మందులు వాడాల్సి ఉంటుంది.
సో మనం దీన్ని క్రానిక్ డిసీజ్గా భావించాల్సిన అవసరం ఉందా సార్ ఎపిలెప్సీని?
అంటే డిపెండ్స్ ఆన్ కండిషన్ సార్, కారణాన్ని బట్టి ఉంటుందన్నమాట.
Okay sir,
అయితే ప్రధానంగా ఏంటంటే బ్రెయిన్లో మనకు సెల్స్ హైపర్ యాక్టివ్ అయినప్పుడు వచ్చేటువంటి కండిషన్ అనమాట అది. సో కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళకి నూలి పురుగులు తలలో చేయడం వల్ల ఉంటుందన్నమాట, అది సిమ్టమాటిక్ సీజర్ అనమాట. సో దానికి ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయ్యేదానికి ట్రీట్మెంట్ ఇస్తూ ఫిట్స్కి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ ఇచ్చితే సరిపోతుంది. దానికి లైఫ్ లాంగ్ వాడాల్సిన పని లేదు. అట్లాంటి ఏ కారణం లేకుండా జన్యుపరంగా ఎవరికైనా ఫ్యామిలీలో ఉంటే బ్రెయిన్లో ఏ కారణము లేకుండా ఉన్నప్పుడు వాళ్ళకి దీర్ఘకాలంగా వాడాల్సి ఉంటుంది అనమాట.
ఓకే సార్. సార్ ఇప్పుడు మీరు చెప్పారు ఎపిలెప్సీకి ఫిట్స్కి మధ్య వ్యత్యాసం చక్కగా వివరించారు సార్. ఇప్పుడు మన epilepsy అనేది ఎక్కువగా ఏ వయసు వారికి వచ్చే అవకాశం ఉందంటారు సార్?
సో మంచి ప్రశ్న సార్ అది. సో బ్రెయిన్ ఫామ్ అయినప్పటి నుంచి వంద సంవత్సరాల వయసు ఎవరికైనా కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కొక్క ఏజ్లోనే ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఒక ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా పుట్టినప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ అందక దానివల్ల కూడా బ్రెయిన్ డ్యామేజ్ జరిగి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో తర్వాత ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి బ్రెయిన్ డీజనరేట్ కావడం వల్ల కానీ, బ్రెయిన్లో ట్యూమర్ ఉండడం కానీ ఈ ఏజ్ గ్రూప్స్లో ఎక్కువ ఉంటుంది. కానీ ఫిట్స్ ఏజ్లో రావచ్చు, కానీ ఈ గ్రూప్స్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
Very good sir. ఇప్పుడు మనకు లక్షణాలు కాకుండా సార్ ఏ ఏ పరీక్షలను ఆధారంగా చేసుకొని మన ఈ ఎపిలెప్సీని నిర్ధారించవచ్చు సార్?
సో మనకు ఫిట్స్ అంటే ఏంటంటే సార్, బ్రెయిన్లో సెల్స్ హైపర్ యాక్టివ్ వల్ల వచ్చే కండిషన్ అనమాట. సో మనకు బ్రెయిన్లో ఒక్కొక్క భాగం నుంచి ఒక్కొక్క రకమైన లక్షణాలు వస్తూ ఉంటాయి, దాన్ని సెమియాలజీ అంటాం అనమాట. ఆ లక్షణాలు బట్టి మనం నిర్ధారించాలి, ఎందుకంటే ఫిట్స్ లాంటి కండిషన్స్ చాలా ఉంటాయి మనకి. సో బ్రెయిన్లో మనకు కుడిపక్క బ్రెయిన్, ఎడమపక్క బ్రెయిన్లో వస్తే ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. మనకు ముందు భాగం ఫ్రంటల్లో బాగుంటుంది, దాని నుంచి చేయి కాలు కొట్టుకోవడం జరుగుతుంది అనమాట. పెరైటల్లో బాగుంటాం, ఇక్కడ నుంచి అంటే స్పర్శ అనమాట, కొంత తిమ్మిరి రావడం జరుగుతుంటుంది. సో టెంపరల్లో ఇక్కడ ఉంటుంది, దీని నుంచి ఏమంటే మెమరీ సంబంధించిన సమస్యలు, ప్రవర్తన సంబంధించిన సమస్యలు రావచ్చు. సో ఇక్కడ ఆక్సిఫర్ట్లో బాగుంటాం. ఇదేంటంటే ఫస్ట్ చూపు సంబంధించిన సమస్యలు అంటే ఏంటంటే చూపు సరిగ్గా కనపడకపోవడం కానీ, మసక కావడం కానీ, ఇట్లా వచ్చే తర్వాత మళ్ళీ ఒక భాగం నుంచి వచ్చిన తర్వాత వేరే భాగానికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అన్ని జనరలైజ్ సీజర్ అంటాం అనమాట. ఒక భాగం నుంచి వస్తే ఫోకల్ అంటాం. సో ఇట్లా ఈ లక్షణాలు బట్టి మనం ఫస్ట్ నిర్ధారిస్తాం ఇది ఫిట్సా కాదా అని. సో దాని తర్వాత ఆ లక్షణాలు బేస్ చేసుకొని మనం దానికి సరైన టెస్టులు ఉంటాయన్నమాట. ఈఈజీ అంటాం. ఈఈజీ అంటే బ్రెయిన్కు బ్రెయిన్ మీద ఎలక్ట్రోడ్స్ పెట్టి రికార్డ్ చేస్తాం మనం, ఈసీజీ ఎలాగనో అలాగనమాట. సో ఫిట్స్ వచ్చిన భాగంలో స్పైక్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో దాన్ని బట్టి మనం ఇటు ఫిట్స్ కాదా చూస్తాం.
Okay
ఇప్పుడు దాంతో పాటుగా ఇప్పుడు వీడియో ఈజీ అని వచ్చిందనమాట. సో ప్రతి మూమెంట్ కూడా ఫిట్స్ కాదు మనకి. సో చిన్నపిల్లలకి ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడే పుట్టిన పిల్లలు షేక్ చేస్తుంటారు, దాన్ని స్లీప్ మైండ్ అంటుంటాం, జిట్టర్నెస్ అంటుంటాం, ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ కూడా ఫిట్స్ అనుకొని మనం మందులు పెడుతుంటాం తెలియక. సో వీడియో ఈజీ వల్ల ఏమవుతుందంటే ఆ మూమెంట్స్ వచ్చినప్పుడు మనం వీడియో రికార్డ్ చేసి ఆ టైంలో ఆ ఈజీలో ఏం తేడా ఉందో చూస్తాం అనమాట. ఆ మూమెంట్కి ఈజీలో ఈ స్పైక్స్ వచ్చినా ఇలా చూస్తాం అనమాట. ఈ స్పైక్స్ వస్తేనే అది ఫిట్స్ లాగా పరిగణించి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అట్లా కాకుండా మనకు మూమెంట్స్ వచ్చి ఈజీలో తేడా లేదనుకోండి, అది ఫిట్స్లా పరిగణించాల్సిన అవసరం లేదు, మామూలు మూమెంట్ లాగా తీసుకొని మనం దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం సరిపోతుంది. సో ఇది వీడియో ఈజీ అనేది ఒక అడ్వాన్స్డ్ టెక్నిక్ అనమాట.
okay
so దాని తర్వాత మనకు కారణం ఏంటి, సో బ్రెయిన్లో ఏ భాగం వల్ల మనకు ఫిట్స్ వస్తుంది అనేది ఎంఆర్ఐ చేస్తాం అనమాట. సో ఎంఆర్ఐ ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకు న్యూరోసిస్టిసర్కోసిస్, ఇప్పుడు ఏలిక పాములు ఏమన్నా కూడా బ్రెయిన్లో చేరితే కూడా మనకు ఫిట్స్ రావచ్చు. కొన్నిసార్లు టీబీ టీబీ కూడా బ్రెయిన్లో చేరచ్చు. కొన్నిసార్లు బ్రెయిన్ స్ట్రోక్ వల్ల బ్రెయిన్ డ్యామేజ్ జరిగి ఉండొచ్చు. సో తర్వాత ట్యూమర్స్ ఉంటాయి కొందరికి, కొన్ని రక్తం గడ్డ కట్టచ్చు స్ట్రోక్ వల్ల. ఇట్లాంటి కారణాలైన మనకు బ్రెయిన్లో స్కాన్ వల్ల తెలుస్తుంది, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
very good sir, చక్కగా చెప్పారు సార్.
so అది
ఈఈజీ అన్నారు, వీడియో ఈఈజీ అన్నారు, ఎంఆర్ఐ అన్నారు. ఈ రకరకాల పరీక్షల ద్వారా మనం ఈ ఈ డిసీజ్ని మనం ఐడెంటిఫై చేయన్నారు సార్. ఇప్పుడు దీనికి గల ట్రీట్మెంట్ ఏంటో తెలియజేయగలరా డాక్టర్ గారు?
ఫస్ట్ ఏంటంటే మనకు నిర్ధారణ అనేది చాలా ముఖ్యం సార్. అంటే ఫిట్స్ లాంటి కండిషన్స్ చాలా ఉంటాయి కాబట్టి ఈ సెమియాలజీ లక్షణాలను బట్టి, ఈఈజీని బట్టి నిర్ధారించిన తర్వాత దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సో ఒక రకమైనటువంటి ఫిట్స్ ఒక రకమైన మందులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు మైక్లోనిక్ epilepsy ఉంటారు, జర్క్ లాగా చేస్తుంటారు. వాళ్ళకి ఏంటంటే మనం వాల్ప్రోయేట్ కానీ ఇట్లాంటి డ్రగ్స్ మాత్రమే ఇవ్వాలి. సో మిస్ మ్యాచ్ కాకూడదు. సో దానికి ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవాల్సి ఉంటుంది. తెలియక అన్నిటి ఫిట్స్ ఒకే మందు అనుకొని రకరకాల ఇప్పుడు ఈ మైక్లోనిక్ ఎపిలెప్సీకి మనము ఈ కార్బన్ కొన్ని డ్రగ్స్ పెడతా తెలియక దానివల్ల ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా ఫస్ట్ మెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా డయాగ్నోస్ చేసిన తర్వాత ఆ రకానికి సంబంధించిన మందు వాడుకోవాలి, సరైన డోస్ వాడుకోవాలి, కరెక్ట్ డోస్ వాడుకోవాలి. దాంతోపాటుగా ఫిట్స్ మందులను ఇచ్చేటప్పుడు వాళ్ళకి మిగతా సమస్యలు ఏమైనా ఉన్నాయా, బీపీ కానీ షుగర్ కానీ కిడ్నీ సమస్యలు కానీ లివర్ సమస్యలు, దాన్ని బట్టి. ఎందుకంటే మనం ఇచ్చే మందు కిడ్నీ ద్వారా లివర్ ద్వారా మెటబాలిజం అయి వెళ్ళిపోతుంది. సో కిడ్నీ లివర్ సమస్యలు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి డోస్ కానీ డ్రగ్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. అది మెడికల్ థెరపీ. దాని తర్వాత అడ్వాన్స్డ్గా మనం ఏంటంటే కంట్రోల్ కాకపోతే దాదాపుగా ఫిట్స్ వచ్చిన వాళ్ళకి వందలో ఎనభై శాతం మందులతో కంట్రోల్ అవుతుంది. కంట్రోల్ కాని వాళ్ళకంటే కీటోజెనిక్ డైట్ అంటాం అనమాట. డైట్లో మార్పులు చేయడం అంటే మామూలుగా మనము ఇండియాలో ఏంటంటే పిండి పదార్థాలు ఎక్కువ తీసుకున్నాం, కార్బోహైడ్రేట్. సో అట్లా కాకుండా ఈ కీటోజెనిక్ డైట్లో ఏం చేస్తామంటే త్రీ is to one రేషియోలో, త్రీ రేషియోలో వచ్చి ఫ్యాట్ తీసుకుంటాం, వన్ రేషియోలో ప్రోటీన్ కార్బోహైడ్రేట్ రేషియో తీసుకుంటాం. ఇది సూపర్విజన్ చేసి ఇవ్వాలన్నమాట. సో ఈ కీటోజెనిక్ డైట్కి ఒక రకమైన ట్రీట్మెంట్ అనమాట. ఎప్పుడైతే మెడికల్గా రిఫ్రాక్టరీగా ఉంటారో వాళ్ళకి ఈ డైట్ అనేది ఒక రకమైన ట్రీట్మెంట్. సో దీన్ని కూడా కంట్రోల్ కాకపోతే మనకు సర్జరీ చేస్తాం అనమాట. బ్రెయిన్లో మనకు స్కాన్ చేసిన తర్వాత పలానా భాగంలో ఫిట్స్ వస్తుందన్నప్పుడు ఆ భాగాన్ని మనం రిమూవ్ చేయడం వల్ల సో వందలో ఒక ఇరవై మందికి అట్లా రిఫ్రాక్టివ్గా ఉన్నప్పుడు సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని డీబీఎస్ అని, రెస్పాన్సివ్ నర్వ్ స్టిమ్యులేషన్ అని, విఎన్ఎస్ అని చాలా రకరకాలైనటువంటి సర్జరీస్ వల్ల ఈ ఫిట్స్ని కంట్రోల్ చేస్తానికి అవకాశం ఉంటుంది మనం.
Very nice sir. Sir ఇప్పుడు మీరు లక్షణాల గురించి చెప్పారు, ఎలా డయాగ్నోస్ చేయాలని చెప్పారు, వైద్యం అందుబాటులో ఉన్న వైద్యం గురించి చెప్పారు సార్. అసలుకి ఈ ఫిట్స్ కావచ్చు లేదా epilepsy కావచ్చు రాకుండా నివారించే మార్గాలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
అవును సార్, తప్పకుండా చేయొచ్చు సార్. ఇది మన ఇండియాలో ఎందుకంటే మనకు డెవలపింగ్ కంట్రీ, ఇంకా లిటరసీ సరిగా లేకపోవడం వల్ల సో ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మలేరియా వల్ల కానీ, న్యూరోసిస్టిసర్కోసిస్ వల్ల కానీ ఇవన్నీ బ్రెయిన్లో చేయడం వల్ల ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవడం వల్ల కానీ, మనం పరిశుభ్రత పాటించడం వల్ల ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయగలిగితే ఫిట్స్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా చిన్న పిల్లల్లో ఫెబ్రైల్ సీజర్ అంటారు అనమాట, జ్వరంతో వచ్చే ఫిట్స్. సో జ్వరం వచ్చిన వెంటనే జ్వరానికి మందులు వాడుకోవడం వల్ల కూడా ఈ ఫిట్స్ నివారించవచ్చు. దాంతోపాటుగా road traffic accidents, traffic rules పాటించామనుకోండి తల హెడ్ ఇంజరీ జరగకుండా మనకు ఫిట్స్ రాకుండా నివారించవచ్చు. తర్వాత డెలివరీస్ అనమాట. మనకు డెలివరీ అప్పుడు చాలామంది ఇప్పటికి కూడా ఇంకా మనకు చాలామంది హాస్పిటల్ డెలివరీ చేసుకోవట్లేదు, ఇంటి దగ్గర డెలివరీ చేసుకుంటుంటారు. సరైనటువంటి యాంటీనేటల్ చెకప్స్ లేకపోవడం వల్ల తల్లికి వచ్చేసి బీపీ, షుగర్ ఉండడం వల్ల కానీ, రక్తహీనత వల్ల కానీ, సో డెలివరీ అప్పుడు సమస్య వచ్చి బిడ్డ బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం వల్ల బ్రెయిన్ డ్యామేజ్ జరిగి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనము గుడ్ యాంటీనేటల్ చెకప్స్ సరిగ్గా చేసుకొని హాస్పిటల్లో డెలివరీ చేయడం వల్ల ఏంటంటే ఇది నివారించవచ్చు మనం.
Very good sir. Sir, ఇప్పుడు ఇవన్నీ మెదడులో సంభవించే మార్పుల వల్ల ఈ మూర్ఛవ్యాధి అనేది సంభవిస్తుంది కదా సార్. ఇలాంటి మూర్ఛవ్యాధితో బాధపడుతున్న బాధితులకు మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారా?
ఉంటుంది సార్. ఎందుకంటే ఈ ఫిట్స్కు వాడే మందులు దీర్ఘకాలం వాడాల్సి ఉంటుంది కొందరికి. సో దాని మూలంగా కొందరికి మానసికంగా కుంగిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఫిట్స్ మాట మాటకు వస్తున్నాయి అనుకోండి, కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ ఫిట్స్ కొందరు నిద్ర నిద్రపోతుంటారు ఎక్కువగా. సో కెరీర్లు వెనకబడిపోతుంటారు. సో నువ్వు అందరికంటే వెనకబడిపోయాము, కొంచెం మెమరీ సమస్యలు రావచ్చు. దాంతోపాటు సోషల్ స్టిగ్మా ఏంటంటే ఫిట్స్ కొంత దూరం పెడుతుంటారు అనమాట. సొసైటీ కొంచెం దూరం పెడుతుంటారు, వాళ్ళతో కలవకూడదు, వాళ్ళకు వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ చేసుకోకూడదు ఇట్లా అనేసి వాళ్ళ దానివల్ల డిప్రెషన్కి వెళ్తూ ఉంటారు. సో దీని మూలంగా కొంత సూసైడ్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు చెప్పారు సోషల్ డిస్టెన్స్ పాటిస్తారని. మూర్ఛ వ్యాధి జనరల్గా ప్రభావితం చేసే సామాజిక కావచ్చు, ఇతరత్ర ఆర్థిక అంశాలు కావచ్చు, ఏమై ఉంటాయి అంటారు సార్?
అవగాహన లేకపోవడం సార్. ఫిట్స్ అనేది అందరూ కూడా ఏంటంటే అది దీర్ఘకాలంగా ఆలోచించడం ఏంటంటే అదేదో భూతం వల్ల దయ్యం వల్ల వస్తుందని మంత్రాలు వాడడం, చేయించుకోవడం, తాయెత్తు కట్టుకోవడం, సో దూరంగా పెట్టడం, అవగాహన లేకపోవడం. ఫిట్స్ అనేది బ్రెయిన్ నుంచి వస్తుందని అవగాహన లేకపోవడం వల్ల, సో స్టిగ్మా దూరం పెట్టడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. దాంతోపాటుగా చదువుకోవడం తక్కువ మన ఇండియాలో, కాబట్టి వాళ్ళు సరైన డాక్టర్ని సంప్రదించరు. ఒక క్వాక్ డాక్టర్ని సంప్రదించి దాని ఏదో తెలిసి తెలియని వైద్యం చేయడం వల్ల, సో ఈ సమస్యల వల్ల ఏమవుతుందంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. దాంతోపాటుగా యాక్సెసిబిలిటీ, ఇప్పుడు ఎక్కడ రిమోట్ ఏరియాస్ ఉండేవాళ్ళు న్యూరాలజీ డాక్టర్ సంప్రదించాలంటే అది కష్టమవుతుంది. దాంతోపాటుగా ఈ ట్రైన్డ్ డాక్టర్స్ చాలామంది తక్కువ ఉన్నారు epilepsy మీద. సో ఈ యాక్సెసిబిలిటీ కానీ, తర్వాత సోషల్ స్టిగ్మా వల్ల కానీ, లో ఎడ్యుకేషన్ వల్ల కానీ, ఎకనామిక్ స్టేటస్ తక్కువ ఉండడం వల్ల కానీ ఈ సర్వీసెస్ అనేది తక్కువ ఉన్నాయి. So epilepsy gap, treatment gap చాలా ఎక్కువ ఉంది ఇండియాలో. ఎందుకంటే ఈ ఈ కారణాల వల్ల అర్బన్లో అయితే ట్వంటీ పర్సెంట్ పీపుల్కి సరైనటువంటి epilepsy treatment అందట్లేదు అర్బన్ లైఫ్లో కూడా.
అర్బన్ లైఫ్లో కూడా.
రూరల్ అయితే నైంటీ పర్సెంట్ దాకా.
ఓ my God.
So ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఉందన్నమాట.
సార్, ఇప్పుడు మూర్ఛ వ్యాధి ఉన్నవారు వివాహం చేసుకోవచ్చా?
మూర్ఛవ్యాధి ఉన్న వాళ్ళు ఏంటంటే సార్, వాళ్ళు సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకొని కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్.
కంట్రోల్ చేసుకొని ఇన్ఫ్రీక్వెంట్గా ఎప్పుడో ఆరు నెలలకు సంవత్సరానికి వచ్చారంటే వాళ్ళు చేసుకోవచ్చు. దీంట్లో ఇది చాలా ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో మ్యారేజ్ చేసుకునే ముందర ఆ పార్ట్నర్కి ముందుగా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అతను ఏదన్నా ఈమె ఫిట్స్ వచ్చినప్పుడు కానీ అతన్ని కానీ వచ్చినప్పుడు మెడికేషన్ ఇవ్వడం కానీ ఒక అవగాహన వచ్చి వస్తుందన్నమాట.
Exactly sir.
So అట్లా అండర్స్టాండింగ్ లేకుండా మ్యారేజ్ చేసుకోకపోవడం చేసుకోవడం ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యారేజ్ చేసుకోవచ్చు ఇన్ఫ్రీక్వెంట్ ఫిట్స్ కంట్రోల్ అయిన వాళ్ళు. సో కొందరిని మేము మేము వద్దంటాం, ఎందుకంటే కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి, జెనెటిక్ సిండ్రోమ్స్ ఉంటాయి. వాళ్ళు పుట్టుకతోనే ఫిట్స్ రావడము, తర్వాత మెంటల్లీ రిటార్డెడ్ అయ్యండి, ఎదుగుదల లేకపోవడము, ఫిట్స్ కంట్రోల్ కాని వాళ్ళని వాళ్ళని ఏమంటే ఫిట్స్ మ్యారేజ్ చేసుకోవద్దని చెప్తాం. ఎందుకంటే
బట్ అలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉండొచ్చు కదా సార్ పర్సంటేజ్?
రేర్గా ఉంటారు వాళ్ళు.
ఓకే.
అది అది దాచిపెట్టి పెళ్ళి మ్యారేజ్ చేయడం వల్ల ఇబ్బంది అనే వస్తాయి. కాబట్టి కూర్చొని అండర్స్టాండింగ్గా మాట్లాడుకొని డిస్కస్ చేసుకోవడం వల్ల ఇద్దరికి కూడా బాగుంటుంది.
దురదృష్టవశాత్తు వంద అబద్ధాలు ఆడైనా కానీ ఒక పెళ్లి చేయాలన్నారు కదా సార్, వంద అబద్ధాలు వెయ్యి అబద్ధాలు ఆడైనా ఇప్పుడు అది కూడా మన వాళ్ళు దాన్ని అది పాజిటివ్ కాంటెక్స్ట్లో కాకుండా నెగిటివ్ కాంటెక్స్ట్లో తీసుకొని అన్ని దాచేసి పెళ్లిళ్ళు చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైన బయట చూస్తున్నాం సార్ అది ఎక్కువ.
దురదృష్టమే, ఎందుకంటే సార్ చేసిన వాళ్ళు బాగుంటారు, చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. మళ్ళీ కలిసి ఉండేది వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోతే ఇబ్బందులు అవుతాయి.
అవును సార్, అవును సార్,
తెలిసిన తర్వాత కొందరు అవగాహన ఉందనుకోండి ఫిట్స్ మీద, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఇది కంట్రోల్ అయ్యి క్యూర్ అయ్యే డిసీజ్, కంట్రోల్ అయ్యే డిసీజ్ కాబట్టి అది మామూలు డయాబెటీస్ అని మందులు వాడతారు, కంట్రోల్ అయిపోతుంది.
అంతే.
సో కాబట్టి అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చాయి ఇప్పుడు కంట్రోల్ చేసేదానికి. కాబట్టి ఈ డాక్టర్ని సంప్రదించి మ్యారేజ్ చేసుకోవచ్చు.
Good sir. Sir, మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వారు డ్రైవింగ్ చేయవచ్చా?
సో మంచి ప్రశ్న సార్. అది ఒక్కొక్క కంట్రీలో ఒక రకంగా ఉందన్నమాట. సో కొందరు ఏమంటారంటే మూడు నెలలు కానీ ఫిట్స్ రాకుండా అంటే డ్రైవింగ్ చేయొచ్చు అంటారు, కొందరు టూ ఇయర్స్ అంటారు. మన ఇండియాలో ఏంటంటే ఇండియాలో ఇంకా అవగాహన లేదు కాబట్టి మూర్ఛ ఉన్న వాళ్ళు డ్రైవింగ్ చేయకపోవడమే మంచిది. వాళ్ళు ఎందుకంటే దాని వల్ల డ్రైవింగ్ చేయడం వల్ల ఎదుటి వ్యక్తి కూడా కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది.
ఓకే, వీళ్ళకే కాకుండా ఎదుటి వ్యక్తికి అంతే కదా సార్.
ఎదుటి వాళ్ళ అవును, వాళ్ళు ఏదైనా ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదన్నా ఆర్టీసీ బస్ డ్రైవర్ అనుకోండి, ఇబ్బంది అయిపోతుంది.
వెరీ గుడ్ సార్. ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల మంది, భారతదేశంలో కోటి ఇరవై లక్షల మంది ఈ మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నారని మీరు ముందు తెలియజేశారు సార్. ఇందులో సుమారుగా మరణాల రేటు ఎంతో ఎంతవరకు ఉంది సార్ ఈ ఈ బాధపడేవారు పర్ ప్రతి సంవత్సరానికి గాను
ప్రతి లక్ష మందికి ఒకరి నుంచి ఇద్దరు వరకు చనిపోతుంటారు సార్ epilepsy వల్ల.
ఈ మూర్ఛ వ్యాధి?
ఒక లక్ష మంది epilepsy పేషెంట్స్ ఉంటే ఒక ఇద్దరు చనిపోతుంటారు. అది కూడా ఏంటంటే ప్రీమెచ్యూర్ డెత్ అనమాట, అవగాహన లేకపోవడం. ఎక్స్పెక్టెడ్ లైఫ్, మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఒక కంట్రీలో ఒక విధంగా ఉంటుంది, మనకు sixty five years seventy five ఉంటుంది. కానీ వాళ్ళు ప్రీమెచ్యూర్గా చనిపోతారు టూ థర్డ్ పీపుల్ అనమాట. ఎందుకంటే సరైన అవగాహన లేకపోవడం, సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవడం, కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల నిద్రలోని ఫిట్స్ వచ్చి చనిపోవడం కానీ, ఈ తర్వాత ఈ స్టిగ్మా వల్ల సూసైడ్ చేసుకోవడం వల్ల కానీ, సో ఇదంతా ముందుగానే చనిపోతారు అనమాట, ఈ అవగాహన లేకపోవడం, ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల.
అదే సార్, నాకు బాగా గుర్తు సార్. ఇప్పుడు మీరు చాలా వరకు చెప్తున్నారు సార్ అవగాహన లేకపోవటం అని. దానికి నిరాక్షరాస్యత ఒక కారణం అయితే సార్, ఇక్కడున్న మనకున్న భారతదేశంలో నేను నోటీస్ చేసింది ఏంటంటే అక్షరాస్యత ఉన్నాళ్ళు కూడా ఈ మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలకు చాలా తీవ్రంగా ప్రభావ ప్రభావానికి లోనవుతున్నారు సార్. మనకి త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు ఒకసారి కూడా ఒక మూవీలో చెప్పారండి, ఇక్కడ లాజిక్ల కన్నా మ్యాజిక్లు ఎక్కువ నమ్ముతారు, అందుకే ఇక్కడ దేశంలో సైంటిస్టుల కన్నా బాబాలు ఎక్కువ ఉంటారు, ఈ భక్తులు అంధభక్తులు మూఢభక్తులు ఎక్కువ ఉంటారని చెప్పి. ఈ విశ్వాసాలు దాటి వస్తే కనుక మీరు చక్కగా చెప్పారు సార్, లిటరసీ రేట్ ఒకటి బాగా పెరగాలి, అక్షరాస్యత పెరగాలి. రెండోది చక్కగా చెప్పారు సార్ మీరు అవగాహన. మీరు ఇంటర్వ్యూ మొత్తం మీద కన్సిస్టెంట్గా చెప్తున్న వాడు అవగాహన అండి. సో ప్రజలు ఈ మూర్ఛ వ్యాధి పట్ల చక్కగా అవగాహన పెంచుకొని మూర్ఛ వ్యాధి బాధితుల్ని దూరం పెట్టకుండా వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళకి ఆత్మీయ సహకారం అందించగలిగితే ఈ బా ఈ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి మనం చక్కగా ఓదార్చడం వల్ల వాళ్ళ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది సార్. మరో చివరి ప్రశ్న చెప్పండి డాక్టర్ గారు, మన నటరాజ్ న్యూరో కేర్ సెంటర్ నందు ఎపిలెప్సీకి, ఫిట్స్కి ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి సార్?
సో మనం వీడియో ఈఈజీ స్టార్ట్ చేసాం సార్ సిటీలో ఫస్ట్ మొత్తం మొట్టమొదటిసారిగా. ఎందుకంటే ఈ వీడియో ఈఈజీ వల్ల ఏమవుతుందంటే మనకు ప్రతి మూమెంట్ ఫిట్స్ కాదని నిర్ధారణ. సో చిన్నపిల్లల్లో కానీ పెద్దల్లో కానీ చాలా మూమెంట్స్ అందరినీ కూడా ఫిట్స్ అనుకొని మందులు ఇస్తూ ఉంటారు. దానికి ఒక ఎండ్ ఉండదు, ఎప్పుడు మందులు ఆపేయాలనేసి అని. సో ఈ వీడియో ఈఈజీ వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా మనకు ఆ టైంలో మూమెంట్ వచ్చిన టైంలో ఈఈజీని కంపేర్ చేసుకొని ఫిట్స్ ఉంది అంటే ఫిట్స్ మందులు వాడడం, లేదంటే లేదని చెప్పడం. సో దానికి ఒక మనకు డయాగ్నోస్ వస్తుంది, నిర్ధారణ అనేది ఇంపార్టెంట్. సో ఆ నిర్ధారణ చేసి మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి సిక్స్ మంత్స్ ఇవ్వాలన్నా టూ ఇయర్స్ ఇవ్వాలన్నా ఇవ్వడం వల్ల వాళ్ళని మళ్ళీ నార్మల్ పీపుల్ లాగా మనం లీడ్ చేస్తానికి అవకాశం ఉంటుంది.
Very good sir. చాలామంది సార్ మంచి సబ్జెక్ట్ ఉన్న లెక్చరర్లు వెతుకుతారు, మంచి సబ్జెక్ట్ ఉన్న టీచర్లు వెతుకుతారు, మంచి సబ్జెక్ట్ ఉన్న డాక్టర్స్ని వెతకరండి పేషెంట్స్ పాపం వాళ్ళ అవగాహన లేకుండా. నాకు మెడికల్ ఫీల్డ్లో అనుభవం ఉంది కాబట్టి మీలాంటి ఇంత అకాడమిక్ నాలెడ్జ్ ఉన్న వైద్యులు మాకు అందుబాటులో ఉండటం మా అదృష్టం సార్. సో మీ ఆధ్వర్యంలో మీరిచ్చే వైద్యంతో చాలామంది జీవన ప్రమాణాలు మెరుగవ్వాలని ఈ దిశగా మీరు ప్రయత్నిస్తున్నారు సార్. సో మా ఈరోజు పదిహేడో నవంబర్ వరల్డ్ జాతీయ మూర్ఛ దినోత్సవం సందర్భంగా మా SHO ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఈ అంశం గురించి ఇంత చక్కగా వివరించినందుకు, ప్రజల దీని పట్ల ప్రజలకున్న అపోహలను తొలగించినందుకు, మోరోవర్ ఈ వ్యాధితో బాధపడే వాళ్ళకి ధైర్యం కలిగించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you sir.